అయ్యప్ప.
స్వామియ శరణం శరణం అయ్యప్ప.
హరిహర సుతనే శరణం అయ్యప్ప.
హరిహర సుతనే శరణం అయ్యప్ప.
అనాథ రక్షక శరణం అయ్యప్ప.
అనాథ రక్షక శరణం అయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప.
మహిషి సమార శరణం అయ్యప్ప.
మహిషి సమారా శరణం అయ్యప్ప.
మదగజ వాహన శరణం అయ్యప్ప.
మద గజ వాహన శరణం అయ్యప్ప.
విల్లాలి వీర శరణం అయ్యప్ప.
విల్లాలి వీర శరణం అయ్యప్ప.
వీరమణి కంఠ శరణం అయ్యప్ప.
వీరమణి కంఠ శరణం అయ్యప్ప.
రాజాది రాజా శరణం అయ్యప్ప.
రాజాది రాజా శరణం అయ్యప్ప.
రాజకుమార శరణం అయ్యప్ప.
రాజకుమార శరణం అయ్యప్ప.
గురవన్ గురువే శరణం అయ్యప్ప.
గురవన్ గురువే శరణం అయ్యప్ప.
గురువాయూరప్ప శరణం అయ్యప్ప.
గురువాయూరప్ప శరణం అయ్యప్ప.
ఎరుమేలి వాస శరణం అయ్యప్ప.
ఎరిమేలి వాస శరణం అయ్యప్ప.
ఏకాంత వాస శరణం అయ్యప్ప.
ఏకాంతవాస శరణం అయ్యప్ప.
పంబా బాల శరణం అయ్యప్ప.
పంబా బాల శరణం అయ్యప్ప.
పందల రాజా శరణం అయ్యప్ప.
పందల రాజా శరణం అయ్యప్ప.
గణపతి సోదర శరణం అయ్యప్ప.
గణపతి సోదర శరణం అయ్యప్ప.
ఆర్ముగ తంబి శరణం అయ్యప్ప.
ఆర్ముగ తంబి శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం. స్వామి శరణం.
భగవానే దేవనే శక్తనే స్వామియే అయ్యప్ప
భగవతియే దేవియే శక్తియే అయ్యప్ప స్వామియే.
పల్లికట్టు ఇరుముడి గట్టు కట్టుం గట్టు కల్లం ముల్లం ఏంది విడయ్యా దేహ బలంద పాదబల స్వామియ శరణం శరణం అయ్యప్ప.
శబరిమలకు శబరిమలకు శబరిమలైకు కాలికి మెత్తే తొక్కి విడయ్య పాదబలంగా అయ్యప్ప. హరిహర సుతనే శరణం అయ్యప్ప.
హరిహర సుతనే శరణం అయ్యప్ప.
అనాథ రక్షక శరణం అయ్యప్ప.
అనాథ రక్షక శరణం అయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప.
మహిషి సమార శరణం అయ్యప్ప.
మహిషి సమారా శరణం అయ్యప్ప.
మదగజ వాహన శరణం అయ్యప్ప.
మద గజ వాహన శరణం అయ్యప్ప.
విల్లాలి వీర శరణం అయ్యప్ప.
విల్లాలి వీర శరణం అయ్యప్ప.
వీరమణి కంఠ శరణం అయ్యప్ప.
వీరమణి కంఠ శరణం అయ్యప్ప.
రాజాది రాజా శరణం అయ్యప్ప.
రాజాది రాజా శరణం అయ్యప్ప.
రాజకుమార శరణం అయ్యప్ప.
రాజకుమార శరణం అయ్యప్ప.
గురవన్ గురువే శరణం అయ్యప్ప.
గురవన్ గురువే శరణం అయ్యప్ప.
గురువాయూరప్ప శరణం అయ్యప్ప.
గురువాయూరప్ప శరణం అయ్యప్ప.
ఎరుమేలి వాస శరణం అయ్యప్ప.
ఎరిమేలి వాస శరణం అయ్యప్ప.
ఏకాంత వాస శరణం అయ్యప్ప.
ఏకాంతవాస శరణం అయ్యప్ప.
పంబా బాల శరణం అయ్యప్ప.
పంబా బాల శరణం అయ్యప్ప.
పందల రాజా శరణం అయ్యప్ప.
పందల రాజా శరణం అయ్యప్ప.
గణపతి సోదర శరణం అయ్యప్ప.
గణపతి సోదర శరణం అయ్యప్ప.
ఆర్ముగ తంబి శరణం అయ్యప్ప.
ఆర్ముగ తంబి శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం. స్వామి శరణం.
భగవానే దేవనే శక్తనే స్వామియే అయ్యప్ప
భగవతియే దేవియే శక్తియే అయ్యప్ప స్వామియే.
పల్లి కట్టు ఇరుముడి గట్టు కట్టుం గట్టు కల్లం ముల్లం ఏంది విడయ్యా దేహ బలంద పాదబలే కాణ స్వామియ కండల్ స్వామి మారే అయ్యప్ప మారే స్వామియే
శబరిమలకు శబరిమలకు శబరిమలైకు కాలికి మెత్తే తొక్కి విడయ్యా పాదబలంద స్వామి కాండ మోక్షంగిట్టు అయ్యప్ప మారే స్వామి మారే అయ్యప్ప
అయ్యప్ప
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి కాండ మోక్షంగిట్టు అయ్యప్ప మారే స్వామి మారే అయ్యప్ప
అప్ప అప్ప వందోమప్ప కాణ స్వామియ కండల్ స్వామి మారే అయ్యప్ప మారే స్వామియే అయ్యప్ప
స్వామియే అయ్యప్ప అయ్యప్ప.
అప్ప అప్ప వందోమప్ప స్వామియే స్వామియే. దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా.
చూడరో చూడరా దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా.
అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా.
అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
హోయ్ హోయ్ ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
ముక్కోటి దేవుళ్ళను ముందుగానే కొలిచినాము.
ముక్కోటి దేవుళ్ళను ముందుగానే కొలిచినాము.
ముక్కోటి దేవుళ్ళను ముందుగానే కొలిచినాము.
ముక్కు
స్వామియే స్వామియే. దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా.
చూడరో చూడరా దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా.
అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా.
అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
హోయ్ హోయ్ ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా?
ముక్కోటి దేవుళ్ళను ముందుగానే కొలిచినాము.
ముక్కోటి దేవుళ్ళను ముందుగానే కొలిచినాము.
ముక్కోటి దేవుళ్ళను ముందుగానే కొలిచినాము. ఇప్పుడు తెలుసుకున్నాము.
ఒక్కడివే దేవుడని ఇప్పుడు తెలుసుకున్నాము.
మనసంతా విప్పేసి వ్యధలన్నీ చెప్పేద్దాం.
హై హై ఆ మనసంతా విప్పేసి వ్యధలన్నీ చెప్పేద్దాం.
హరిహరా తనయుడా, అందరీ దేవుడా, ఆపదలో ఆదుకునే శబరిమలైనాథుడా.
దేవుడొచ్చినాడు రో చూడరా చూడరా అయ్యప్ప స్వామిరో వచ్చెరా వచ్చెరా. ఓ దేవా మహాదేవా మా కోసమే వచ్చినావా. ఓ దేవా మహాదేవా మా కోసమే వచ్చినావా.
రంగు రంగు పూలతో హారాలే వేసినాము.
రంగు రంగు పూలతోనే హారాలు వేసినాము.
రంగు రంగు పూలతో హారాలే వేసినాము.
రంగు రంగు పూలతోనే హారాలు వేసినాము.
పుట్టతేనె పాలతోన పలహారం చేసినాము.
పుట్టతేనె పాలతోనే పలహారం చేసినాము.
పుట్టతేనె పాలతోన పలహారం చేసినాము.
పుట్టతేనె పాలతోనే పలహారం చేసినాము.
పాదాలే కడిగేము, నీ పూజలే చేసేము.
ఆ పాదాలే కడిగేము, నీ పూజలే చేసేము.
గణపతి సోదరుడా, జ్యోతి స్వరూపుడా, కార్తికేయ సోదరుడా, కాంతమలై వాసుడా.
దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా అయ్యప్ప స్వామిరో వచ్చెరో వచ్చెరా. ఓ దేవా మహాదేవా మా కోసమే వచ్చినావా. ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
పగలంతా పనిచేసి అలసి సొలసిపోయినాము.
పగలంతా పనిచేసి అలసి సొలసిపోయినాము.
సంధ్యవేళ కాగానే నీ సన్నిధి చేరేము.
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 ఆడేమో పాడేమో ఆనందమే పొందేమో.
హై ఆడేము పాడేము ఆనందమే పొందేము.
ఎరిమేలి వాసుడా, వావరకు మిత్రుడా, కరిమలై వాసుడా, పంబా నది బాలుడా.
దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా అయ్యప్ప స్వామిరో వచ్చెరో వచ్చెరా. ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా. ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా. అయ్యప్ప శరణు స్వామి శరణు భగవతే భగవానే దేవియే.